ఈడ మొన్న మమ్మల్ని తోడని తిప్పలేట్లేదు సార్ ఈడు. ఆ రోజు ఎంట
చుట్టాలు ఉండొచ్చు.
ఏం పని చేస్తాడు?
ఎంపీ వాడు, ఎంపీ ఎంపీ.
కానీ మనం ఏం చేయాలి? ఏం మాకు ఎత్తుకపోతాడా? ఇక ఏం చేస్తాడో మరి? ఏం చేయాలి?
మా తాండాలోనే వచ్చిండు ఇంకా.
మాకైతే మాకైతే బుగులు అవుతున్నది.
ఆ.
బుగులు అంటే బుగులు అవుతున్నది. సార్, ఏం చేయాలి?
మేమేమో కూలీకు పోటా కోసం ఎక్కడైనా పోతాం మేము. మా చిన్న పిల్లలు ఉంటారు, స్కూల్ పోతారు. మా తండాకైతే స్కూల్ లేదు. పానాది పోటీ స్కూల్ పోవాలి, చేనుల పోటీ స్కూల్ పోవాలి. మాకు స్కూల్ లేదు. మా పిల్లలు భయపడ్డారు. ఇంతకుముందు రెండు రోజులు కూడా భయపడ్డారు.
ఇట్లాకెళ్ళి మాకు రోడ్ లేదు, ఇట్లాకెళ్ళి రోడ్ లేదు బరాబర్. సీట్ అంటే సీట్ ఉంది, అట్లాకెళ్ళి వస్తారు పని చేసి పరిగి నుంచి.
రోడ్ లేక మాకేం లేదు. మా తండాకి ఎవరు గుర్తు కూడా పట్టుకున్నారు, ఎవరు ఉన్నారని గుర్తు కూడా పట్టుకున్నారు అసలు.
మాకు తిప్పలేదా సార్?
అప్పుడు ఏం చేసినావు నువ్వు?
నేనా
వాళ్ళు వచ్చి ఏం అడిగి నేను
పాలు తాగుదామని నేను ఏం చెప్పినా తాగును. అప్పుడు బెదిరించిండు. తర్వాత అప్పుడు మేము పోయి ఆ దాది కనిపించింది. అప్పుడు ఆ దాది వచ్చి భయపట్టింది ఆమెకు. అప్పుడు ఉరికిండు.
ఏం చూపించిండు నీకు?
తర్వాత
ఎంత పెద్దగా ఉంది? ఆ. ఏమన్నాడు తలవారు చూపించి?
తాగుతా తాగు తాగు అని చెప్పిండు.
काय दूध का दूध लांब तो को ऊपर पूछना आपण.
దుర్గా
कोट कोट
ఈ గలి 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 అట్లా.
ఏమైంది?
हाँ, टीवी हम छोड़ा, टीवी वाला छोड़ा, टीवी वाला.
పడుకున్నానంటే నిద్ర వస్తలేదు, అందుకే కూర్చున్నాం.
ఆ.
నన్కే నన్కే చుట్టాకిస్తారు కొంచెం
లేకుంటే ఎప్పుడో పడుకుంటుంటిమి.
చిన్న చిన్న.